బాడీలో నైంటీ కేజెస్ బాడీ ఉంటే హెడ్ అనేది థర్టీ కేజెస్. ఏమాత్రం బ్యాలెన్స్ మిస్ అయినా ఫస్ట్ హెడ్డే మన రోడ్డుకి తగులుతుందండి. చాలా మందికి అవగాహన చాలా తక్కువ ఉంది.
భారతదేశంలోని రోడ్డు భద్రతా ప్రమాణాలు ప్రతి ఒక్క పౌరుడు పాటించాలి. ముందు కామన్ మ్యాన్ మారాలి. అప్పుడే ప్రమాదాలు నివారణ చేయవచ్చు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా ప్రమాణాలు పాటిస్తే ఏ ప్రమాదాలు సంభవించవు. ప్రజలు ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సిన వాటిలో ట్రాఫిక్ నిబంధనలు ఒకటి. ట్రాఫిక్ లైట్లను అనుసరించడం వలన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. డ్రైవింగ్ చేసేటప్పుడు ఒకే లైనును అనుసరించాలి. అవసరమైనప్పుడు ఇండికేటర్ని ఉపయోగించాలి. గడువు తీరిన లైసెన్స్తో మీరు డ్రైవ్ చేయకుండా చూసుకోవాలి. మీ వాహనాలను దయచేసి పార్కింగ్ జోనుల్లో మాత్రమే పార్క్ చేయండి. ఈ విషయాలపై విశాఖపట్నం పోలీసులు, వివిధ స్వచ్ఛంద సంస్థలు ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తున్నాయి. కానీ కామన్ మ్యాన్గా వ్యక్తులందరూ మారితేనే సురక్షితంగా గమ్యస్థానాలను చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. రోడ్డు భద్రతా ప్రమాణాలు పాటించి ప్రమాదాలు జరగకుండా ఉండాలి అంటే ముందు కామన్ మ్యాన్ మారాలి. దీనిలో భాగంగా వాహనదారులు చెప్పిన మాటల ప్రకారం
నిజంగా చెప్పాలంటే నాకు ఒక టూ ఇయర్స్ ముందు యాక్సిడెంట్ అయింది, మేజర్ యాక్సిడెంట్ అండి ఇది. వెనక నుంచి హెవీ లోడ్ ఒక లారీ ట్రక్ అంటారు కదా, అది నాకు తెలియకుండా వెనక నుంచి గుద్దడం జరిగింది. అయితే ఆ రోజు ఈ హెల్మెటే నా ప్రాణ రక్షణ. చెట్టు అంత పైకెక్కి నేను అంత ఎత్తు ఎగిరి ఆ గుద్దడాన్ని ఆ స్పీడ్కి అంత ఎత్తు ఎగిరి నేను కింద పడిపోయాను. నేను మాత్రం స్లోగా థర్టీలో వస్తున్నాను. అందుకు నేను సేవ్ అయ్యానండి helmet వల్ల. చాలామంది కామన్ మెన్స్ helmet ధరించకుండా క్రాప్ పోద్ది, హెయిర్ పోద్ది ఇలాంటి అనుమానాలు పెట్టుకుని జనరల్గా helmet ధరించరు. helmet తప్పనిసరిగా ధరించాలండి.
రోడ్డు భద్రత కోసం పోలీసు అధికారులు కూడా అవగాహన చేసేందుకు ప్రాథమిక పాత్ర పోషిస్తున్నారు. మోటార్ వెహికల్ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, మోటార్ వెహికల్ సవరణ బిల్లు రెండు వేల పంతొమ్మిది గురించి అవగాహన పెంపొందిస్తున్నారు. ప్రభుత్వం ద్వారా రూపొందించిన నియమ నిబంధనల గురించి ప్రజలకు చెప్పడానికి అనేక వర్క్షాపులు, సెమినార్లు, మీటింగులు నిర్వహించడం జరుగుతుంది. కేవలం ముందస్తు జాగ్రత్త చర్యలపైనే మాత్రమే కాకుండా బ్యానర్లు, కరపత్రాలు, హ్యాండ్అవుట్ల ద్వారా కూడా ప్రజానీకానికి అవగాహన కల్పిస్తున్నారు.
జనరల్గా తెలిసే విషయం ఏంటంటే పోలీసు వారు ఎప్పుడు కూడా సూచనలు చేస్తుంటారు, టీవీల ద్వారా మాధ్యమాల ద్వారా తెలియజేస్తుంటారు. మన బాడీలో టోటల్గా ఒక బాడీ నైంటీ కేజెస్ ఉంటే హెడ్ అనేది టెన్ కేజెస్ ఐదు కేజెస్ ఉంటుంది అనుకుంటారు కానివ్వండి, లేదండి. బాడీలో నైంటీ కేజెస్ బాడీ ఉంటే హెడ్ అనేది thirty kgs, one third weight is హెడ్ అండి. అందుకు ఏమాత్రం టూ వీలర్ అనేది అది బ్యాలెన్స్ మీద నడిపే వాహనం అండి. అది ఫోర్ వీలర్ త్రీ వీలర్ అనేది అది different, but two wheeler is అది బ్యాలెన్స్ మీద నడిచే వాహనం. అందుకు ఏమాత్రం బ్యాలెన్స్ మిస్ అయినా ఫస్ట్ హెడ్డే మన రోడ్డుకి తగులుతుందండి. చాలామందికి అవగాహన చాలా తక్కువ ఉంది. అంతేకాకుండా ఈరోజు చాలామంది యూత్, పెద్దవాళ్ళు కూడా ట్రాఫిక్ రూల్స్ తెలుసుకోకుండా లెఫ్ట్ సైడ్నే వెళ్ళాలి అన్నది గమనించకుండా ఎటు సందు దొరికితే అటు వెళ్ళిపోతున్నారండి. ఓవర్టేక్ కూడా రైట్ సైడే చేయాలని చాలామందికి అవగాహన లేదు.
విశాఖలో గత మూడు సంవత్సరాల నుంచి చూస్తే రోడ్డు భద్రతా ప్రమాణాలు పాటించకపోవడంతో చాలా యాక్సిడెంట్స్ జరిగాయి. విశాఖ పోలీస్ కమిషనర్ ఏ రవిశంకర్ తెలిపిన వివరాల ప్రకారం రెండు వేల ఇరవై ఒకటిలో మూడు వందల ఇరవై తొమ్మిది ప్రమాదాలు జరిగితే మూడు వందల నలభై నాలుగు మంది చనిపోవడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో మూడు వందల నలభై ఐదు ప్రమాదాలు జరగగా మూడు వందల యాభై ఎనిమిది మంది చనిపోయారు. రెండు వేల ఇరవై మూడులో రెండు వందల తొంభై ఆరు ప్రమాదాలు సంభవించగా మూడు వందల పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయారు.
road safety గురించి మా డ్రైవర్లుగా వెహికల్ నడిపే డ్రైవర్లు ఏ వెహికల్ అయినా సరే ఆ డ్రైవర్లు పాటించాలి. మరి పోలీసు వారు కూడా మరి అందుబాటులో ఉంటే మంచిది. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా చొరబడటం జరుగుతుందో వెహికల్స్ మరి సర్రమని వెళ్ళిపోతూ ఉంటారు. ఒక సందర్భంలో మా వయసుని బట్టి మాకు ఫ్రంట్ క్రాసింగ్ చేసినప్పుడు మేము అడుగుతుంటాం. అడిగితే మరలా మా మీదగా గొడవకు వస్తారు. ఏమండి వెహికల్ మనిషిగా క్రాస్ అయిపోయి కట్ చేస్తున్నారు, గుద్దేస్తే మా ఫ్యా వెనకాల ఫ్యామిలీ ఉంటారు కదా, మరి మాకు ఇబ్బంది, మరి ఫ్యామిలీకి మరి రోడ్డున పడిపోతారు. ఏ ఒక్క రోజైనా బండి నడవకపోయిందంటే మరి అప్పుడు మా పరిస్థితి చాలా దారుణంగా ఉంటుందండి.
ఇప్పటికైనా రోడ్డు భద్రతా ప్రమాణాలు పాటించి సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నాము.